Hello everyone, welcome to our channel. నేను మీ పుణె అమ్మాయిని. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. మనం ఇప్పుడైతే ఉగాది పచ్చడి అయితే చేసుకుందాము. ఫస్ట్ ఒక బౌల్ కానీ లేదంటే ఒక ముంత లాంటిది ఏదైనా మట్టి కుండ లాంటిది తీసుకోండి. తీసుకుని అందులోకి ఫస్ట్ మనం వన్ కప్ అయితే చింతపండు గుజ్జు అనేది వేసుకున్నాము. తర్వాత అందులోకి రెండు టీ స్పూన్ల బెల్లం పౌడరు, అలానే వేప పువ్వు, ఉప్పు, కారం, షడ్రుచులన్నీ వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే కనుక కొంచెం డ్రై ఫ్రూట్స్ అలానే ఫ్రూట్స్, నార్మల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యాంగోస్ అయితే టూ టేబుల్ స్పూన్స్ మ్యాంగోస్ కూడా వేస్తున్నాము. మ్యాంగో ముక్కలు, మామిడికాయ ముక్కలు. అలాగే అందులోకైతే మళ్ళీ అరటిపండు ముక్కలు కూడా రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. నెక్స్ట్ గ్రేప్స్ గ్రేప్స్ కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. సంవత్సరంలో ఒకసారి మనం ఇలా చేసుకుంటామండి. ప్రతి ఒక్కరూ చేసుకుని ఇలాగ మంచిగా తింటే చాలా మంచిది. అలాగే ఏపుడు పప్పు కూడా ఒక టీ స్పూన్ వేసుకున్నాను. వేప పువ్వు కూడా ఒక టీ స్పూను, జీడిపప్పు ముక్కలు కూడా నేనైతే వేసుకున్నాను చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుని. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అంతేనండి. తర్వాత మనం కొంచెం అయితే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుందాము. నెక్స్ట్ అందులోకి మళ్ళీ ఒక పావు టీ స్పూను సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్నాక అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకొని మనమైతే ఫస్ట్ అయితే దేవుడికి పెట్టి తర్వాత మనం అందరం తీసుకోవాలి. అంతేనండి. ఈ సంవత్సరం మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్నాము.
ఎవరైతే మన ఛానల్ని అయితే చూడలేదో ప్లీజ్ అందరూ మన ఛానల్ చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.